Vemulawada పట్టణంలోని అమరవీరుల స్తూపం దగ్గర సోమవారం పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో తోడ్పాటును అందించిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. మొట్టమొదటిసారిగా పార్లమెంటు సభ్యునిగా ఎన్నిక నుంచి వారితో చనువు పెంచుకొని మన ప్రాంతానికి ముఖ్యమంత్రి హోదాలో వారు వచ్చినప్పుడు నా ప్రియ శిష్యుడని సంబోధించడం మర్చిపోలేని రోజని అన్నారు. వారు లేని లోటు వ్యక్తిగతంగా తనకు పూడ్చలేనిదని, రాజకీయంగా ఉన్నత స్థానానికి తీసుకెళ్లడం మర్చిపోలేనిదని అన్నారు. ఎలాంటి రాజకీయ అండదండలు లేని తనలాంటి వారికి ఎందరికో ముందుకు పోవడానికి వెన్ను తట్టి ప్రోత్సహించిన మహనీయుడు వైఎస్ఆర్ అని అన్నారు. మన ప్రాంతానికి ఎంతో సేవ చేసిన ఆ మహనీయుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లమని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందించే సహకారంతో మన ప్రాంతానికి రావాల్సిన నిధుల్ని తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, Congress నాయకులు సంద్రగిరి శ్రీనివాస్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
దివంగత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, జనం మెచ్చిన నేత, జన హృదయాల్లో చిరకాలం నిలిచిపోయే ఆ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా vemulawada పట్టణ కేంద్రంలో వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను ఒకసారి మననం చేసుకుని, వారు ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షునిగా, వారు మొట్టమొదటిసారి ఎంపీగా ఎంపిక కాబడి నుంచి వారితో పరిచయం ఏర్పరచుకొని, చనువు ఏర్పరచుకొని ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి హోదాలో డాక్టర్ వైఎస్ రాజశేఖర వచ్చినప్పుడు, నా ప్రియ శిష్యుడు ఆది శ్రీనివాస్ అని సంబోధించినప్పుడు మర్చిపోలేని రోజుగా, రాజకీయంగా ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా మర్చిపోలేని పరిస్థితులు. వ్యక్తిగతంగా ఆయన మరణం నాకు తీరని లోటని అనేక సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. చక్కటి అవకాశాలు రాజకీయ పరంగా ఎలాంటి రాజకీయ అండదండలు లేని నాలాంటి వాళ్ళెందరికో ప్రజాసేవ చేస్తూ ముందుకు పోతున్నటువంటి వారికి ఊతం అందించి ప్రజాసేవలో మరింత ముందుకు పోవడానికి కోసం సహాయ సహకారాలు అందించినటువంటి ఆ మహనేత రాజశేఖర్ గారి 75వ జన్మదిన సందర్భంగా రాజన్న సన్నిధిలో, దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజన్న సన్నిధిలో వారికి నేల కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ వారి హయాంలో నేను ఎమ్మెల్యే కావాలని కోరుకున్నాను. వారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా పనిచేయాలని చెప్పని తపన పడ్డా. 18,000 ఓట్లతో ఓడిపోయాను. వారు బ్రతుకుంటే వారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని సేవలు చేసేప్పుడు కళ్ళగండ జరిగింది. ఈరోజు ఎమ్మెల్యేగా అయినా వారు లేరు. అయినా వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని, వారి ఆశయాన్ని ముందుకు తీసుకొని పోతున్న తరుణంలో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఉన్నటువంటి స్నేహము, చనువు, వారు ఇచ్చేటువంటి సహకారంతో ఈ ప్రాంతానికి రావాల్సిన నిధుల్ని ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకొని రావడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా రాజశేఖర గారి ఆలోచన విధానాన్ని వారు ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టింది పేదలకు, రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిండు పేదలకు, ఇందిరమ్మ ఇండ్లు అనేక మందికి ఇచ్చిండు. ఈ విధంగా విప్లవాత్మకమైనటువంటి మార్పులను కూడా తీసుకొని వచ్చి మరి ఈ ప్రాంతంలో ఆ రోజు రుణమాఫీ చేసినప్పుడు కూడా ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో వారు ముఖ్యమంత్రి ఉండి సజావుగా కట్టినట్టు రైతులు కూడా 5,000 ప్రోత్సాహం కూడా ఇచ్చినటువంటి సందర్భం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం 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 డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఈ ప్రాంత ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి సేవలు అమోఘమని చెప్పవచ్చు. వారి పరిపాలన సందర్భం, పరిపాలన సమయం సువర్ణాక్షరాలతో రాసుకునే విధంగా వారి పథకాలు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా వారు పెట్టినటువంటి పథకాలు కూడా ప్రజలకు అందుతున్నాయన్న మాట ఈ సందర్భంగా మననం చేసుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మేము ఈ సందర్భంగా రెండు చేతులు జోడించి వారికి నమస్తే తెలియజేస్తూ వారి ఆత్మశాంతి చేకూరాలని vemulawada రాజన్న సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నాం. నమస్కారాలు.